హలో అండి, నమస్తే. Welcome back to Sajida channel. ఇవాళ కర్రీ వచ్చి బీరకాయ కోడిగుడ్డు కర్రీ అండి. చాలా బాగుంది, సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. ఇప్పుడు మరి తయారు చేసుకునే విధానం ఏమిటో చూద్దామా. అరకిలో బీరకాయలు తీసుకొని చక్కగా పొట్టు తీసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మూడు కోడిగుడ్లు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. నా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ నా మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఒక ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయ నూనె వేడయ్యాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. అది కూడా ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చాక కరివేపాకు రెండు రెబ్బల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్నాం చూసారా బీరకాయలు, అవి కూడా కట్ చేసుకు వేసుకుందాం. బీరకాయ చాలా లేతగా ఉన్నాయండి, కానీ పది నిమిషాలు పది పది నిమిషాల్లో చక్కగా మగ్గిపోయింది కూర. బీరకాయలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని ఒక సన్న మంట మీద వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసాను. పసుపు వేసాక ఒకసారి కదుపుకొని దాని మీద మళ్ళీ మూత పెట్టేద్దాం. పసుపు ఉప్పు సాల్ట్ పసుపు వేసాం కదండి, ఇందులో నుంచి నీరు ఊరుతాయి బాగా, ఎందుకంటే లేతగా ఉంది కదా బీరకాయ, చక్కగా నీరు వచ్చేసిద్ది. చూడండి ఎన్ని నీరు వచ్చినాయో. ఆవిరికే ఈ కూర ఉడికిపోయిద్దండి, ఎందుకంటే చాలా చాలా లేతగా ఉన్నాయి కదా బీరకాయలు. కానీ సూపర్ టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఇంకోసారి దాని మీద మూత పెట్టుకొని, కానీ మంట మాత్రం సన్న మంట మీద పెట్టుకోండి, హై మీద పెట్టగాకండి, మళ్ళీ మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా బీరకాయలు చక్కగా నీరంతా ఇంకిపోయాక నూనె తేలుతుంది కదా. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. మీకు స్పైసీ మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసాను. ఇది కూడా చక్కగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మంట మాత్రం సిమ్లోనే పెట్టండి, హై మీద పెట్టగాకండి. ఈ రెసిపీకి నా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి మీకు ఎలా కుదిరిందో.
ఇంకోసారి మూ మూత పెట్టి కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. ఇప్పుడు చూసారా చక్కగా నూనె ఎంత ఎట్లా తేలిందో. ఇప్పుడు ఇదంతా ఒక సైడ్కి తీసేసుకుందాం. మనం కోడిగుడ్లు ఒకేసారి కోడిగుడ్డు పగలగొట్టి మనం ప్యాన్లో వేసుకోకుండా ఒక గిన్నెలో విడిగా వేసుకుందాం. ఎందుకంటే కోడిగుడ్లు ఒక్కోసారి పాడైపోతున్నాయి కదా, మనం చూసుకోకుండా అందులో వేసుకుంటే కూర అంతా పాడైపోతుంది. అందుకు ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు మూడు కోడిగుడ్లు తీసుకున్నాను చూసారా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆ ప్యాన్లో వేసుకుని మనం మిక్స్ చేయకోకుండా మూత పెట్టేద్దాం. అసలు కలపకాకండి, ఎందుకంటే కోడిగుడ్లు కోడిగుడ్లు మీద పరంగా ఉందనుకోండి బాగుంటుంది. ఇప్పుడు వీటి మీద స్పైసెస్ వేసుకుందాం. నేను చాట్ మసాలా ఒక పావు టేబు పావు చే పావు టేబుల్ స్పూన్ వేసాను. చేత్తోనే వేసానండి, స్పూన్తో వేయలేదు. ఇప్పుడు జీలకర్ర పొడి కొంచెం వేసాను, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ధనియా పౌడర్ కూడా వేసాను. జీలకర్ర పొడి, చాట్ మసాలా, ధనియా పౌడర్ స్పైసెస్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి, ఎందుకంటే ఉంది కదా అని చెప్పి వేసాను. ఇప్పుడు ఒక పిరికెడు కొత్తిమీర కూడా వేసుకుని వేసుకుని అట్లా పెట్టేద్దాం. వెంటనే కలపకాకండి. స్పైసెస్ దానికి చక్కగా స్ప్రెడ్ అవుతుంది కదా, చక్కగా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా పిల్లలకు పొద్దున్నే లంచ్ బాక్స్లోకి హడావుడి లేకోకుండా స్పైసీ ఎంత టేస్టీగా ఉందో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ గిన మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా కోడిగుడ్లు చిదుముకొని చక్కగా ఇప్పుడు కలిపేసుకుందాం. టూ సైడ్స్ మొత్తం కలిపేసుకుందాం. ఎంతలోకండి ఒక పది పది నిమిష పది ఐదు పది నిమిషాల్లో మనకి బీరకాయ కోడిగుడ్డు రెసిపీ అయిపోతుందండి. బీరకాయతో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. బీరకాయ క్యారెట్ చేసుకోవచ్చు, బీరకాయ కోడిగుడ్డు క్యారెట్ వండుకోవచ్చు, క్యారెట్ కోడిగుడ్డు వండుకోవచ్చు. చూసారా, ఈ విధంగా చే చక్కగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ నీడిలు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు చూద్దాం. అయిపోయిందండి, బీరకాయ కోడిగుడ్డు కర్రీ అయిపోయింది. ఇప్పుడు పొద్దున్నే లంచ్ బాక్స్లో రెడీ చేయాలి కదా, ఇంకొకేసారి బాక్స్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను friends. Bye friends, please like, share and subscribe to my channel. Bye bye friends.